Welcome to Telangana Muchatlu news. Warangal జిల్లా కాజీపేటలో మర్యాద పూర్వకంగా కలిసి పవిత్ర హజ్, ఉమ్రా యాత్రకు మరిన్ని సదుపాయాలు కల్పించాలని కోరారు. అంతేకాకుండా ఆర్పీవీ సంస్థ జాతీయ అధ్యక్షులు సయ్యద్ సాదిక్ అలీ సన్మానించారు. తెలంగాణ రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ సయ్యద్ గులాం అన్జల్ బియా బానీ కుస్రో పాషా సేవలు ప్రశంసనీయమని రాజ్యాంగ పరిరక్షణ వేదిక సంస్థ ఫౌండర్, జాతీయ అధ్యక్షులు సయ్యద్ సాదిక్ అలీ అన్నారు. శుక్రవారం వరంగల్ జిల్లా కాజీపేటలో మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో ఘనంగా సన్మానించి ఆయన ముస్లిం సమాజానికి అందిస్తున్న సేవలు హర్షణీయమని వారు పేర్కొన్నారు. పవిత్ర పుణ్యక్షేత్రమైన మక్కా యాత్ర, హజ్, ఉమ్రా యాత్రలో మరిన్ని సదుపాయాలు కల్పించి సేవలను విస్తృతపరచాలని కోరారు. కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ గౌస్ పాషా, జర్నలిస్టు షేక్ మదర్ సాహెబ్ తదితరులు పాల్గొన్నారు.